ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా రుద్రవరం మండలంలో గురువారం నాడు పాఠశాలల విద్యా కమిటీ ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో ముగిశాయి. దాదాపుగా అన్ని చోట్ల టిడిపి వర్గీయులనే ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. రుద్రవరం మండలంలోని మోడల్ స్కూల్ నందు చైర్మన్గా బైసాని ప్రసాద్, వైస్ చైర్మన్గా మబ్బు లక్ష్మి, కస్తూర్బా గురుకుల పాఠశాల యందు చైర్మన్గా వరదా దస్తగిరి, వైస్ చైర్మన్గా కానాల లక్ష్మీదేవి, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల యందు చైర్మన్గా బొంత వెంకటేశ్వర్లు, వైస్ చైర్మన్గా సి సుగుణ, రుద్రవరం మండల ప్రజా పరిషత్ పాఠశాల యందు చైర్మన్గా కొండబోయిన తిరుపాలు, వైస్ చైర్మన్గా లింగందిన్నె లక్ష్మీ ఓబులమ్మ, తిప్పారెడ్డి పాఠశాల యందు చైర్మన్గా బొప్ప ధనుంజయ గౌడ్, వైస్ చైర్మన్గా బొప్ప శ్యామల, కొండమాయపల్లె పాఠశాల యందు చైర్మన్గా ఎర్రమల మీరిస్టెల్లా, వైస్ చైర్మన్గా దూదేకుల చాంద్ బాషా, చిలకలూరు పాఠశాల యందు చైర్మన్గా ముల్లా హసీనా, వైస్ చైర్మన్గా ఈడిగ బాల నరసింహుడు, శ్రీరంగాపురం మండల పరిషత్ పాఠశాల యందు చైర్మన్గా ఆవుల మహేశ్వర్ రెడ్డి, వైస్ చైర్మన్గా పార్ష రాధిక, ముకుందాపురం ప్రాథమికోన్నత పాఠశాల యందు చైర్మన్గా పి లక్ష్మీదేవి, వైస్ చైర్మన్గా బైరం ప్రసాద్, చిత్తరేనిపల్లె పాఠశాల యందు చైర్మన్గా గువ్వల హేమలత, వైస్ చైర్మన్గా ఓబులేసు. వీరిని విద్యార్థుల తల్లిదండ్రులు, ప్రధానోపాధ్యాయులు, మండలంలోని టిడిపి నాయకుల సమక్షంలో ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. పాఠశాలల అభివృద్ధికి కృషి చేయాలని ప్రధానోపాధ్యాయులు నూతనంగా ఎన్నికైన కమిటీలను కోరారు.
ఎవరు సపోర్ట్ చేయలే, మీరు చేతులు అవన్నీ ఇంకా రాసుకోరు అంతే. ఎవరన్నా ఎత్తినారా ఈడ మీరు చేతులు? ఎవరు ఎత్తట్లే, వీళ్ళంతా పేరెంట్సే. మరి మీరు తెలిపినా ఇంకా అయిపోయి రాసుకోరు. ఇంకా చేతులు ఎత్తేది అంటే ఎత్తే ఎత్తేదైతే ఎత్తారు, ఎత్తేదైతే ఎత్తారు.
ఎత్తనీగారు ఏం పోతుంది ఏంటి?
రాసుకున్నారు కదా.
వాళ్ళకు ఉండాలి కదా.
ఏరి పేరెంట్స్ ఎత్తినారా మరి? ఉన్నేళ్ళు ఎత్తకున్నారు. వాళ్ళ పేరెంట్సే లేరు, పేరెంట్సే లేరు. రాసుకోవాలన్నా చెప్పినారు కదా.
వాళ్ళ ఫార్మాలిటీస్ ఉంటాయి లేరబ్బా. ఇస్తారా?
అరే ఎత్తారు, ఎత్తారు, ఎత్తారు.
ఏది జరిగినా, ఏ అకేషన్ జరిగినా దాంట్లో పార్టిసిపేషన్ మీది ఉంటుంది. పిల్లలకి ఏమైనా గిఫ్ట్లు తీసుకురావడం కానీ చేయడం కానీ, స్కూల్ పరంగా ఏమైనా సమస్యలు వచ్చినా పరిష్కరించడం కానీ, ఇవన్నీ చైర్మన్కి హక్కు ఉంటుంది. ఆయన వచ్చి ఏదైనా అడగొచ్చు. మేమైనా మా పరంగా అయినా పిల్లలకి ఏదైనా అవసరమైనప్పుడు మేము అడిగితే చేయగలగాలి.
మీ అబ్జెక్షన్స్ ఏమైనా చెప్పండి. మళ్ళా మళ్ళీ మేడం గారు చెప్పలేదనే మాట రాకూడదు.
మీరు ఏదైనా అబ్జెక్షన్స్ వాళ్ళలో ఉంటే చెప్పండి.
మేము వాళ్ళే ఓకే అంటే అది మీ ఇష్టం. ఓకేనా?
ఎవరికేం అభ్యంతరం లేదు కదమ్మా? అందరు చెప్తే ఒక మాట మాకు.
చెప్పాలన్నా మళ్ళీ ఇంతమంది మీటింగ్ చెప్పలేదు అనకండి.
ఫోటో కొట్టుకోరు, ఒక ఫోటో కొట్టండి.
ఎత్తారు ఎత్తారు, అందరు ఎత్తారు ఇక. రే కిట్టు, ఎత్తారా చెయ్యి.
వెంకటేశ్వర గారు మామూల్యమైన ఏదైనా సందేశం ఉంటే చెప్తాడు.
పాఠశాల యాజమాన్య కమిటీ ఎందుకు ఏర్పాటు చేసినారు అంటే పాఠశాల అభివృద్ధిలో తల్లిదండ్రుల పాత్ర ఏంటి, వాళ్ళు నిర్వర్తించాల్సినటువంటి కార్యక్రమాలు ఏంటి. కేవలము పిల్లలను పాఠశాలకు పంపిస్తే పిల్లలను పాఠశాలకు పంపించడంతో మీ బాధ్యత తీరిపోదు. పిల్లలు ఎలా చదువుతున్నారు, ఎందుకంటే ఇంతమంది రావడం అనేటువంటి చాలా ఆనందదాయకం. ఎందుకంటే ఇది ఎప్పుడైనా సరే పేరెంట్స్ మీటింగ్ అంటే పది మందో ఐదు మంది వస్తారు. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని మీరందరూ ఇక్కడికి వచ్చినందుకు మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎందుకు అంటే మీ యొక్క పాత్ర చాలా కీలకం. పాఠశాలలో పిల్లలు వచ్చిన తర్వాత పోయేంత వరకు మా బాధ్యత, అంతకు ముందు ఉన్నటువంటిదంతా కూడా అంటే మిగతా సమయం అంతా కూడా మీ ఇంటి దగ్గర ఉంటాడు కాబట్టి అతని యొక్క యాక్టివిటీస్ ఏంటి, అతను ఏమన్నా కార్యక్రమం అంటే చదువు మీద కాకుండా వేరే కార్యక్రమాల పైన దృష్టి పెడుతున్నాడా లేదా, ఇవన్నీ కూడా చూసుకోవాలి. చూసుకున్నప్పుడు మీరు వచ్చి మీరు ప్రతి నెల మా దగ్గరికి వచ్చి మా పిల్లవాడు ఎలా చదువుతున్నాడు ఏంటి అని ఒకసారి మీరు ఎప్పుడన్నా మా దగ్గరికి వచ్చినట్టు నేను అనుకోవడం లే. ఏపు సంవత్సరం పైన అయింది వచ్చి, ఎవరన్నా కొంతమంది వచ్చినారు.